నేడు రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ప్రజాస్వామ్యాన్ని మానవ హక్కులను కాపాడుకోవడానికి దేశ సమగ్రతకు ప్రతి పౌరుడు పునరంకితం కావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం గాంధీ చౌరస్తాలో జాతీయ పతాకాన్ని మంత్రి ఆవిష్కరించారు దేశమంతా మువ్వన్నెల జెండా ఎగరవేస్తూ రిపబ్లిక్ డే వేడుకలు జరుపుకుంటున్నామని రాజ్యాంగాన్ని అమలు చేసుకుని ముందుకు పోతున్నామని మంత్రి తెలిపారు ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో పోరాడి దేశానికి స్వాతంత్రం సాధించుకున్నామని నేడు అనేక అంశాల మీద దేశంలో అలజడి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు కులం మతం అంశాల్లో విద్వేషాలు రగిలిచ్చే ప్రయత్నం చేస్తున్నారని రాజ్యాంగానికి ప్రమాదం కలుగుతున్న సందర్భాల్లో ప్రతి పౌరుడు ఈనాడు రాజ్యాంగ రక్షణకు కృషి చేయాలన్నారు నెహ్రూ ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ మన్మోహన్ సింగ్ వీరందరి మార్గదర్శకత్వంలో కాంగ్రెస్ పార్టీ దేశ ఐక్యత కోసం రాజ్యాంగం రక్షణ కోసం కృషి చేస్తుందన్నారు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు దేశమంతా మువే నెల జెండా ఎగిరేసుకొని మన రిపబ్లిక్ డే వేడుకలు జరుపుకుంటా ఉన్నాం ఈరోజు మనం స్వతంత్రాన్ని అమలు చేసుకొని మనకు సంబంధించినటువంటి రాజ్యాంగానికి సంబంధించినటువంటి మౌలిక అంశాలను అమలు చేసుకుంటూ ముందుకుపోతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆనాడు స్వాతంత్ర ఉద్యమం కోసం పోరాడే విధంగానైతే దేశానికి స్వాతంత్రం సాధించుకున్నామో ఈనాడు మళ్ళీ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి మానవ హక్కులను కాపాడుకోవడానికి తిరిగి అందరూ కూడా మరొక్కసారి ఈ దేశ సమగ్రత కోసం పునరంకితం కావాల్సిన అవసరం ఉంది ఎందుకంటే అనేక అంశాల మీద దేశంలో అలజడి సృష్టించే ప్రయత్నం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కులం మతం ఇతర అనేక అంశాలకు సంబంధించినటువంటి విద్వేషాలను కలిగించేటువంటి సందర్భంలో రాజ్యాంగానికే ప్రమాదం కలిగేటువంటి సందర్భంలో ప్రతి పౌరుడు ఆనాడు పెద్దలందరూ కలిసి ఏ విధంగా అయితే స్వతంత్ర సాధన కోసం పోరాడినారో ఇయాల మళ్ళీ రాజ్యాంగాన్ని రక్షించుకునేటువంటి ప్రయత్నం చేయాలి ఆనాడు తొలి ప్రధాని భారత నెహ్రూ గారు ఒక పంచవర్ష ప్రణాళికల ద్వారా వ్యవసాయక విప్లవం పారిశ్రామిక విప్లవం ఆనాడు విద్యకు సంబంధించినటువంటి అన్ని ఐఐటీలు ఐఏఎంలు పెట్టినటువంటి కారణంగానే ప్రపంచ దేశాల్లో వంద మంది పెద్ద కంపెనీలకు సీఓలు ఇలా భారతీయులు ఉన్నారు బాక్రానంగ లాంటి ప్రాజెక్టులు అనేకమైన నాగార్జున సార్ లాంటి ప్రాజెక్టు కట్టింది కాబట్టి తినడానికి ఆహార ధాన్యాల కరువు నుంచి మనం స్థానానికి ఎదిగిన పరిశ్రమలు నవరత్న పరిశ్రమలు పెట్టడం కానీ ఈ విధంగా ఒక దూర దృష్టితో చేసినటువంటి నెహ్రూ గారు దాని తదుపరి గరీబీ హఠావు ఇందిరాగాంధీ గారు ఆర్థికమైనటువంటి విప్లవాన్ని తీసుకొచ్చిన పివి నరసీరావు గారు సాంకేతిక విప్లవం తీసుకొచ్చిన రాజీవ్ గాంధీ గారు రోజు మన్మోహన్ సింగ్ గారు కూడా ఒక దేశంలో ఆర్థికంగా అనేక సంస్కరణలు చేసినటువంటి వ్యక్తి వీళ్ళందరి చూపిన మార్గం లోపల మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దేశ పౌరులుగా స్వతంత్రం సాధించినటువంటి పార్టీగా అందరం కూడా మరొకసారి పునరకృతం కావాలనే సందర్భంగా కోరుతూ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు